మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు వందనములు. డిసెంబర్ నెల రాగానే అనేక క్రైస్తవ కుటుంబాలలో క్రిస్మస్ సందడి మొదలు అవుతుంది. అయితే మరో ప్రక్క క్రిస్మస్ జరుపుకోకూడదని కొందరు, జరుపుకున్న తప్పులేదు అని మరికొందరు, వీరి మధ్య వాదోపవాదనలు కూడా జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ మనం చేసే పని దేవునికి మహిమకరంగా ఉందా లేదా అనేది ఆలోచించాలి. అది క్రిస్మస్ అయినా మరొకటైనా. సుమారు 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువులవారు మన కోసం ఈ లోకానికి వచ్చాడని, కన్య మరియ గర్భాన జన్మించాడని, అది డిసెంబర్ 25 అని ఒక దినాన్ని నిర్ణయించుకుని ఎంతగానో ఆనందిస్తున్నాము. నిజమే, అది ఎంతో సంతోషకరమైన దినం. దేవదూత కూడా మహాసంతోషకరమైన సువర్తమానము మీకు తెలియజేయచున్నాను అని అనడం, మరియు పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా దేవుని స్తుతించడం మనము లూకా 2వ అధ్యాయము 10 నుండి 14 వచనాలలో చూస్తాము. అయితే ఆయన ఎందుకోసం జన్మించాడు, ఎవరికోసం ఈ లోకానికి వచ్చాడు అనేది తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్తలో ప్రభువు దూత క్రీస్తు పుట్టుక గూర్చి మాట్లాడుతూ వెంటనే ఆయన ఎందుకోసం జన్మిస్తున్నాడో చెప్పడం మనం చూస్తాము. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. మత్తయి 1వ అధ్యాయము 20, 21. అవును, ఆయన మనలను పాపముల నుండి రక్షించి నిత్యజీవాన్ని అనుగ్రహించడానికి ఈ లోకంలో జన్మించాడు. యోహాను 3:16. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువే నేను ప్రాణం పెట్టుటకు ఈ లోకానికి వచ్చానని చెప్పడం మత్తయి 20:28లో చూడవచ్చు. కనుక క్రీస్తు జన్మించాడు జన్మించాడు అని చెప్తున్నప్పుడు ఆయన ఎందుకోసం జన్మించాడు, ఎందుకు ప్రాణం పెట్టాడు అనేది కూడా తెలియచేయాలి. క్రిస్మస్ రోజు అనేక మంది అన్యులు కూడా చర్చిలకు వచ్చే అవకాశం ఉంది. కనుక క్రీస్తు పుట్టిన సందర్భంలో జరిగిన సంఘటనలు గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన పుట్టుకకు ఉన్న ప్రాముఖ్యతను, ఉద్దేశ్యమును తెలియచేయాలి. అనగా ఆయన మరణ పునరుత్థానములను ఆ రోజు తెలియచేయాలి. ఇంకా క్రిస్మస్ పేరుతో చిత్రవిచిత్రాలుగా డాన్సులు వేయడం, దానికి దావీదు మహారాజును ఆదర్శంగా చూపెట్టడం బాధకరం. దావీదు మహారాజు మనలా ప్రాక్టీస్ చేసి డాన్సులు వేయలేదు, మనలా ఇతరులని ఆకర్షించాలని చేయలేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చేసే నృత్యం వల్ల దేవుడు మహిమపరచబడుతున్నాడా? ఒక్కసారి ఆలోచించు. యవనంలో ఉన్న అమ్మాయిలు మేకప్స్ వేసుకుని స్టేజీల మీద డాన్సులు వేయడం దేవునికి మహిమకరమా? లేక వారి ఆకర్షణలకు లోనై ఇతరులు పాపం చేయడం దేవునికి మహిమకరమా? నా ప్రియ సహోదరి, నీ వల్ల అనేకులు పాపం నుండి బయటికి రావాలి, కాని నీ వల్లే పాపములో పడిపోయేలా చేయమాకు. మీరు చేసే నృత్యాలైనా స్కిట్స్ అయినా సందేశాత్మకంగా ఇతరుల హృదయాన్ని కదిలించేలా, క్రీస్తు గురించి ఆలోచించేలా, క్రీస్తు ప్రేమను తెలియచేసేలా, దేవుని మహిమపరిచేలా ఉన్నాయా లేదా అనేది ఆలోచించి చేయండి. కొలస్సీ 3:16 నుండి 17 చదవండి. ఇంకా నా ప్రియ సహోదరుడా, క్రిస్మస్ పేరుతో విచ్చలవిడిగా అధికమైన ఖర్చులు చేయకుండా బీదలకు అనాథలకు సహాయం చేస్తూ క్రీస్తు ప్రేమను చూపెడదాము. దేవుని దృష్టిలో పవిత్రమైన భక్తి అంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను, అనాథలను పరామర్శించడం అని, ఇహలోక మాలిన్యం అంటకుండా జీవించడం అని యాకోబు 1:27 వచనం సెలవిస్తుంది. కనుక మీ వంతు అనాథలకు, బీదలకు, దిక్కులేని వారికి సహాయం చేయండి. అప్పుడు దేవుడు కూడా సంతోషిస్తాడు. మీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ను అనాథ శరణాలయాలలో జరుపుకోండి. Point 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 point. అలా ఇప్పటికీ ఎంతో మంది చేస్తున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఇంకా పవిత్రమైన భక్తి అంటే ఇహలోక మాలిన్యం అంటకుండా జీవించడం అని వాక్యం సెలవిస్తుంటే కొంతమంది క్రిస్మస్ పేరుతో ఇహలోక మాలిన్యాన్ని బాగా అంటించుకుంటున్నారు. అడ్డదిడ్డమైన బీట్ సాంగ్స్ కంపోజ్ చేసి వాటికి సినిమాలలో చేసినట్టు కొరియోగ్రఫీలు చేస్తూ పైగా దేవుని మహిమపరస్తున్నాము అని చెప్పడం బహు బాధకరం. ఈ బ్యాచితా లోకాన్ని వదలలేక లోకాన్నే సంఘములోకి తీసుకొని వచ్చిన వ్యక్తులు. అంతేకాకుండా క్రిస్మస్ పేరుతో అనేక మంది యవన అమ్మాయిలు, యవన అబ్బాయిలు కలిసి పనిచేయడం, అక్కడే అపవాదికి అవకాశం ఇవ్వడం, క్రిస్మస్ ఈవెంట్స్ చేస్తున్నాము అని పరిచయాలు పెంచుకుని స్నేహం చేయడం, తరువాత ప్రేమ అనడం, తరువాత దేవునికి అవమానకరం వచ్చేలా పనులు చేయడం, ఇలాంటివి జరగకుండా జాగ్రత్త వహించాల్సింది ఆ సంఘ కాపరిగారే. అయితే యవనస్తులారా, మీరు కూడా గుర్తించుకోండి. క్రిస్మస్ పేరుతో మీరు చేస్తున్న పాపిష్టి పనులకు తరువాత తగిన శిక్ష అనుభవిస్తారు. ఉదాహరణగా ఏలీ కుమారులు దేవుని సన్నిధిలో ఉంటూనే దేవునికి అవమానకరమైన పనులు చేసి తరువాత శిక్ష అనుభవించారు. 1 సమూయేలు 2:12 నుండి 4:11 వరకు చదవండి. జాగ్రత్త పడు యవనస్తుడా, లోకమాలిన్యం అంటకుండా జీవించడం దేవుని చిత్తం. ఇలా ఏకంగా దేవుని పేరునే అడ్డం పెట్టుకుని లోకమాలిన్యంలో జీవించడం నీ జీవితానికి క్షేమకరం కాదు. ఇంకా ఈ క్రిస్మస్ జరుపుకుంటున్న వారిలో ముఖ్యంగా యవనస్తులలో అనేకులు రక్షణ లేనివారుగా ఉన్నారు. క్రీస్తు ఈ లోకానికి వచ్చిందే మనకు రక్షణ అనుగ్రహించడానికి. యోహాను 3:17. అయితే ఆ రక్షణ భాగ్యాన్ని పొందకుండానే క్రిస్మస్ జరుపుకుంటున్నారు. ఇంకా వారు జరుపుకుంటున్న క్రిస్మస్కు అర్థం ఏమి ఉంది? రక్షణ పొందాలంటే నమ్మి బాప్తిస్మము పొందాలి అని వాక్యం సెలవిస్తుంది. మార్కు 16:16. అయితే నేటి దినాలలో క్రీస్తుని నమ్ముతున్నారు కాని బాప్తిస్మము మాత్రం పొందటలేదు. ఆదిసంఘ కాలంలో ఎవరైనా క్రీస్తుని విశ్వసించిన వెంటనే బాప్తిస్మము ఇవ్వడం మనం చూస్తాము. అపో కార్య 2:40 వచనంలో పేతురు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని చెప్పిన వెంటనే బాప్తిస్మము ఇవ్వడం మనం చూడవచ్చు. బాప్తిస్మము రక్షణకు సంబంధించినది కనుక నమ్మి బాప్తిస్మము పొందినవారే రక్షణ పొందినవారు. అయితే నేటి దినాలలో యవనస్తులకు బాప్తిస్మము తీసుకోండి అని చెప్తే, బాప్తిస్మము తీసుకుంటే పరిశుద్ధంగా జీవించాలి అని, అది ఇది అని నానా సాకులు చెప్తారు. అంటే వీరికి పరిశుద్ధంగా జీవించాలని ఆశే లేదు అన్నమాట. ఏ పాపముల నుండి యేసుక్రీస్తు మనలని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని క్రిస్మస్ జరుపుకుంటున్నామో అదే పాపములకు దాసులై ఇంకా క్రిస్మస్ జరుపుకోవడం ఏమి లాభం?
రోమా 6:15 నుండి 23 వచనాలు చదవండి. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. రోమీయులకు 6:22. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగియుండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. హెబ్రీయులకు 12వ అధ్యాయము 14. నా ప్రియ సహోదరుడా, ఇంతకు నీవు రక్షణ పొందే క్రిస్మస్ జరుపుకుంటున్నావా? ఒకవేళ నీవు రక్షణ పొంది ఉండకపోతే మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిస్మము తీసుకుని రక్షణ భాగ్యాన్ని పొందుకుని పరిశుద్ధ జీవితం జీవించడానికి ఇష్టపడు. పాపాన్ని ద్వేషించు. నిజమైన క్రిస్మస్ అంటే రక్షణ పొందుకుని ఆ రక్షణను బట్టి దేవుని స్తుతిస్తూ ఆ రక్షణ సువర్తమానమును అనేకులకు తెలియచేస్తూ దేవుని మహిమపరచడం. అట్టి రీతిగా దేవుడు మన అందరిని నడిపించునుగాక. ఆమెన్.